రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, ఈరోజంతా మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, అల్లిపురం గ్రామస్తులందరినీ రక్షించమని అల్లిపురం గ్రామస్తుల తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా దైవాన్ని కోరుకుంటూ, చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో క్రీస్తు పూర్వం 970వ సంవత్సరం నుంచి 931 ప్రవక్త సులైమాన్ అలైహిస్సలాం ఆయన గురించి మనం తెలుసుకుందాం. ఆయనకి పక్షుల భాష తెలుసు, చీమల భాష తెలుసు, ఆ గాలి ఆయనకి వశం చేయబడింది, జిన్నాతులు ఆయనకి వశం చేయబడ్డాయి. ఆ విషయం అంతా కూడా చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్లో వివరంగా కొన్ని ఇవ్వటం జరిగింది. వాటిని తెలుసుకుందాం. ఖురాన్లో 27వ సూరాలో 18వ వచనంలో చివరకు సులేమాన్ సైన్యమంతా ఒక చీమల లోయకు చేరుకున్నప్పుడు ఒక చీమ ఇలా ప్రకటించింది, ఓ చీమల్లారా, సులేమాన్ అతని సైన్యాలు తెలియకుండా మిమ్మల్ని నలిపివేసే స్థితి ఏర్పడకుండా ఉండేందుకు మీరు మీ పుట్టల్లోకి దూరిపోండి అని చెప్పి ఒక చీమ తన సహచర చీమలకి చెప్తుంది, హెచ్చరిస్తుంది. ఆ మాటలు సులైమాన్ అలైహిస్సలాం విన్నాడు. విని ఒక చిన్న చిరునవ్వు నవ్వాడు. అది చీమల భాష కూడా ఆయనకి తెలుస్తుంది అనమాట. దేవుడు అలాంటి వరం ఆయనకి ఇచ్చాడు. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం వివేకం మూర్తి భవించిన పాలకులు. దావూద్ గారు పాలకులు, రాజ్య పాలకుడైన ఆయన కుమారుడు సులైమాన్ మరింత తెలివి, వివేక సంపద కలిగిన వారు. ఆయన చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడే తెలివితేటలు, వివేక విచక్షణలు ప్రదర్శించారు. రాజదర్బార్లో వివాదాల ఫిర్యాదుల తీర్పులు జరుగుతున్నప్పుడు ప్రవక్త దావూద్ అలైహిస్సలాం తన కుమారుణ్ణి కూడా దర్బార్లో పిలిచి కూర్చోబెట్టేవారు. ఒకసారి ఒక రైతు ఒక ఫిర్యాదు తీసుకువచ్చాడు. రైతు తన పొలంలో గోధుమ, మొక్కజొన్న పండించేవాడు. పొలంలో ఫలవృక్షాలు కూడా ఉండేవి. ఈ రైతు పొరుగున మరొక వ్యక్తి ఉన్నాడు.
ఈ పొరుగు వ్యక్తి గొర్రెలు పెంచేవాడు. రైతు పొలంలో పంట బాగా ఏపుగా పెరిగినప్పుడు పొరుగువాని గొర్రెలు పొలంలో పడి పంట మొత్తం ఆగం చేసి వెళ్ళేవి. ఈ వివాదం దర్బార్కు వచ్చింది, రాజు దర్బార్కు వచ్చింది ఈ వివాదం. పొరుగువాడు రైతు చేసిన ఫిర్యాదు నిజమేనని ఒప్పుకున్నాడు. ఇద్దరి వాంగ్మూలాలు విన్న తర్వాత ప్రవక్త దావూద్ అలైహిస్సలాం తన తీర్పు చెబుతూ, రైతుకు జరిగిన నష్టానికి గాను పొరుగు వ్యక్తి తన గొర్రెలను రైతుకు ఇచ్చి నష్టపరిహారం చెల్లించాలని అన్నాడు. తన గొర్రెలు విచ్చలవిడిగా తిరగటానికి వదిలివేసిన పొరుగువాడు ఈ విధంగా గుణపాఠం కూడా నేర్చుకుంటాడని దావూద్ అలైహిస్సలాం అన్నారు. అప్పటికి సులైమాన్ వయసు కేవలం 11 సంవత్సరాలు మాత్రమే. కొడుకున్నాడు అక్కడ. ఆయన ఈ తీర్పు విని లేచి నిలబడి మాట్లాడడానికి తండ్రి అనుమతి కోరారు. తండ్రి అనుమతి ఇచ్చారు. సులైమాన్ మాట్లాడుతూ తాను ఈ తీర్పుతో ఏకీభవించడం లేదని, ఈ శిక్ష చాలా తీవ్రంగా ఉందని బాల సులైమాన్, 11 సంవత్సరాల సులైమాన్ ధైర్యంగా చెప్పిన ఈ మాటలు విని పూర్తి రాజదర్బారు నిర్ఘాంతపోయింది. దర్బారులో గుసగుసలు వ్యాపించాయి. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం ప్రవక్త చిరునవ్వుతో తన కుమారుణ్ణి చూస్తూ, ఈ వివాదానికి నీ తీర్పు ఏమిటో చెప్పు అన్నారు. అప్పుడు సులైమాన్ మాట్లాడుతూ, గొర్రెలను కొంతకాలం వరకు రైతుకు అధీనం చేయాలని, ఆ విధంగా రైతు వాటి ఉత్పత్తుల ద్వారా అంటే పాలు, ఉన్ని వగైరాలతో లాభం పొంది తన నష్టాన్ని పూడ్చుకుంటాడని, ఈలోగా గొర్రెల యజమాని ఒక సంవత్సరం పాటు రైతు పొలాన్ని సాగు చేసి పంట పండించి పంట కోయకుండా రైతుకు అప్పగించాలని, రైతు తన అధీనంలో ఉన్న గొర్రెలను ఎన్ని గొర్రెలైతే పొరుగువాడు తన అధీనంలో చేశాడో అన్ని గొర్రెల్ని తిరిగి అతనికి అప్పగించాలని, వాటికి పుట్టిన గొర్రె పిల్లల్ని ఇవ్వనవసరం లేదని, ఈ విధంగా గొర్రెల యజమాని నిర్లక్ష్యానికి తగిన శిక్ష కూడా పడుతుందని, అతను ఒక సంవత్సరం పాటు ఎలాంటి ప్రతిఫలం లేకుండా పొలంలో పనిచేసి పంట పండించి రైతుకు అప్పగించవలసి ఉంటుందని, అలాగే అతను పూర్తి తన గొర్రెలను కోల్పోయే పరిస్థితి కూడా ఉండదని చెప్పారు. పంట సిద్ధంగా ఉన్న పొలాన్ని అతను అప్పగించిన తర్వాత రైతు దాన్ని కోసుకోవచ్చు. ఈ తీర్పును రాజదర్బారు నిశ్శబ్దంగా వింటూ ఉండిపోయింది. రాజు దావూద్ అలైహిస్సలాం గారు తన తీర్పును ఉపసంహరించుకుంటున్నానని తన కుమారుని తీర్పును అమలు చేయాలని ఆదేశించారు. కుమారుని తీర్పు నిష్పక్షపాతంగా, న్యాయసమ్మతంగా, వివేకవంతంగా తన తీర్పు కన్నా ఉత్తమంగా ఉందని ప్రకటించారు. రైతు, గొర్రెల యజమాని ఇద్దరు కూడా తీర్పు పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. దివ్య ఖురాన్లో 21వ సూరాలో 78 నుంచి 82 వచనాల్లో ఈ యొక్క తీర్పు గురించి వివరించడం జరిగింది. కుమారుని ద్రోహం. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం తన తర్వాత తన కుమారుడు సులేమాన్ను రాజుగా చేయాలని నిర్ణయించాడు. కానీ దావూద్ అలైహిస్సలాం గారి మరో కుమారుడు అబ్సాలోం పెద్దవాడైనప్పటికీ రాజబాధ్యతలు నిర్వర్తించే యోగ్యతలు అతనికి లేవు. తన తండ్రి సులైమాన్ను రాజుగా చేయాలని నిర్ణయించడం అబ్సాలోంకు నచ్చలేదు. చిన్నోడిని రాజుగా చేయటం పెద్దోడికి నచ్చలేదు. అతనిలో ఈర్ష్యా ద్వేషాలు బుసలు కొట్టాయి. ఎలాగైనా రాజసింహాసనాన్ని హస్తగతం చేసుకోవాలని అతను కుట్ర పన్నాడు. ముందుగా అతడు ప్రజలను మభ్యపుచ్చి తన పక్షానికి వచ్చేలా చేయాలనుకున్నాడు. ప్రజలను, ఇది యథార్థమైనటువంటి స్టోరీ, నిజమైనటువంటి జరిగిన సంఘటన. ఇక్కడ ప్రజలను తన వైపు తిప్పుకోవడానికి ఒక పథకం వేశాడు. ప్రజలు తమ వివాదాల పరిష్కారానికి సులైమాన్ దర్బారుకు వస్తున్నప్పుడు వారిని అక్కడకు వెళ్లకుండా అడ్డుకొని తన వద్దకు వచ్చేలా చేశాడు. ఈ విధంగా తాను చాలా వివేకవంతుడన్న అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించడానికి ప్రయత్నించాడు. ఆ పిదప తన కుట్రకు పనికి వచ్చే కొంతమంది దుర్మార్గులను తన అనుచరులుగా చేసుకున్నాడు. ఒకరోజు అతను తన తండ్రితో గిబియాన్ పట్టణానికి వెళ్తాను, అనుమతించమని కోరాడు. గిబియాన్ పట్టణంలో తాను చేయవలసిన పని ఉందని సాకులు చెప్పాడు. తనతో పాటు తన అనుచరులను తీసుకొని వెళ్ళాడు. గిబియాన్ పట్టణానికి వెళ్ళిన వెంటనే బనీ ఇస్రాయిల్లోని వివిధ తెగలకు రహస్య సందేశాలు పంపాడు. నగరం శబ్దం వినగానే, నగార శబ్దం అంటే దండోర, నగారా శబ్దం వినగానే తనను రాజుగా ప్రకటించాలని వారందరికీ సూచనలు పంపించాడు. కానీ దావూద్ అలైహిస్సలాం పట్ల విశ్వాసం కలిగిన ప్రజలు ఈ ఆదేశాన్ని లక్ష్య పెట్టలేదు. అబ్సాలోం అనుచరులకు వివిధ తెగలకు మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. జెరూసలేం పట్టణం దాదాపుగా నాశనం అయిపోయింది.
అప్పుడు తన కుమారుని ద్రోహం గురించి దావూద్ ప్రవక్తకు తెలిసింది. తన సొంత కుమారుడు ఇలా వ్యవహరించాడని తెలిసి ఆయన చాలా బాధకు గురయ్యారు. అయినా ఆయన సంయమనాన్ని కోల్పోలేదు. తన రాజ్యంలో రక్తపాతాన్ని ఆయన ఇష్టపడలేదు. అబ్షాలోం పట్టణాన్ని బలవంతంగా వశపరచుకోవచ్చని ఆయన భయపడ్డారు. అందువల్ల ఆయన తన వారికి వెంటనే పట్టణాన్ని వదిలివేయాలని సందేశం పంపించారు. హాని కలగకముందే అక్కడి నుంచి తప్పించుకోమని చెప్పారు. చాలామంది పట్టణాన్ని వదిలి జోర్డాన్ నదిని దాటి వచ్చేశారు. దావూద్ అలైహిస్సలాం ఆలివ్ కొండను ఎక్కి ఆ దైవాన్ని ప్రార్థించారు. ప్రజలను ఈ ప్రమాదం నుంచి కాపాడాలని ఆ దైవాన్ని వేడుకున్నారు. కొంతమంది ప్రజలు తమ దుస్థితికి రాజుగారే కారణమని విమర్శించారు. కానీ చాలామంది దావూద్ అలైహిస్సలాం పక్షాన విశ్వాసంగా నిలబడ్డారు. ఆయన వారితో, నా సొంత కుమారుడు నాకు ద్రోహం చేసినప్పుడు పరులు నాకు వ్యతిరేకమయ్యారని నేను ఎలా చెప్పగలను అని అన్నారు. దావూద్ అలైహిస్సలాం కొందరు అధికారులను అక్కడికి పంపి పరిస్థితి చక్కదిద్దమన్నారు. అబ్షాలోంకు ఎలాంటి హాని చేయవద్దని వారిని ఆదేశించారు. దావూద్ అలైహిస్సలాం పంపిన అధికారులు కఠినంగా అక్కడి తిరుగుబాటును అణసివేశారు. ఈ పోరాటంలో అబ్షాలోం హతమయ్యాడు. జెరూసలేంలో మళ్ళీ శాంతి భద్రతలు పునరుద్ధరించబడ్డాయి. ఇది జెరూసలేంలో జరిగినటువంటి యథార్థమైనటువంటి ఘటన. ప్రవక్త గారి యొక్క సులేమాన్ గారి, దావూద్ అలైహిస్సలాం గారి యథార్థమైనటువంటి సంఘటనలు. దావూద్ అలైహిస్సలాంను రాజుగా పరిపాలించడం కొనసాగింది. ఇక సులేమాన్ రాజరికం. తన తండ్రి మరణాంతరం సులేమాన్ అలైహిస్సలాం రాజుగా పాలనా పగ్గాలు చేపట్టారు. చిన్న కొడుకు పాలనా పగ్గాలు తన రాజ్యం వంటి మరో రాజ్యం లేనంత చక్కగా పాలించే అనుగ్రహం ప్రసాదించాలని ఆయన దైవాన్ని ప్రార్థించారు. దైవం ఆయన కోరికను మన్నించాడు. ఈయన కూడా ప్రవక్తే, సులేమాన్ అలైహిస్సలాం కూడా ప్రవక్తే, తండ్రి గారు కూడా ప్రవక్తే. సులేమాన్ అలైహిస్సలాం మహావివేకవంతుడు మాత్రమే కాదు, ఆ దైవాన్ని ఆయనకు అనేక వరాలు ఆ దైవం ఆయనకు అనేక వరాలు ప్రసాదించాడు. ఆయన గాలులను తన అదుపులో ఉంచుకోగలిగారు. పశుపక్షాదులతో మాట్లాడగలిగేవారు. భూగర్భంలో ఉన్న ఖనిజాలను తవ్వి తీసి వాటితో ఉపకరణాలు, ఆయుధాలు తయారు చేసే విద్యను మనుషులకు, జిన్నాతులకు, అగ్నితో సృష్టించబడిన బుద్ధిజీవులైన ప్రాణులు జిన్నాతులు అంటే ఇంకో జాతి ఉంది, మనకి కానరాదు, అది మనతో పాటే ఉంటుంది, మనకి కానరాదు. నేర్పాలని, జిన్నాతులకు కూడా నేర్పాలని దైవం ఆయనకు ఆదేశించారు. ఆ దైవం, సృష్టికర్త అయిన దైవం ఆయన ప్రవక్తగా ఈ పనులు ఆయనకు అప్పచెప్పారు. దైవం ఆయనకు ఒక రాగి గనిని కూడా ప్రసాదించాడు. దైవం ఆయనకు ఒక రాగి గనిని ప్రసాదించాడు. ఆ కాలంలో రాగి అరుదైన లోహంగా ఉండేది.
అంటే తొందరగా దొరకదనమాట. అలాంటిది ఒక గనినే ఆయనకి అనుగ్రహించాడు, ప్రసాదించాడు. ఒకరోజు సులేమాన్ తన సైన్యాన్ని సమావేశపరిచాడు. సులేమాన్ అలైహిస్సలాం. అదొక విచిత్రమైన సైన్యం. అందులో మనుషులు, పశుపక్షాదులు, జిన్నాతులు ఉన్నారు. సైన్యాన్ని తీసుకొని ఆయన అష్కెలాన్ రాజ్యానికి బయలుదేరారు. వారు ఒక లోయ నుంచి వెళుతున్నప్పుడు ఒక చీమ ఈ సైన్యం రావడాన్ని చూసింది. మిగిలిన చీమలను హెచ్చరిస్తూ, పారిపోండి, పుట్టల్లో తలదాచుకోండి, లేకపోతే మనల్ని చూడకుండానే సులేమాన్ సైన్యం అన్ని తొక్కేస్తుంది అని అరిచింది. ఈ అరుపు విన్న సులేమాన్ చెవులకు సోకింది ఈ మాట. ఆయన నవ్వుకున్నారు. ఒక ప్రవక్తగా తాను కావాలని దేవుని సృష్టి దేనికి హాని తలపెట్టననే విషయాన్ని ఆ చీమ గుర్తించినందుకు సంతోషించారు. చీమలను కాపాడినందుకు ఆయన దైవానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక రాతి గుమ్మటం గురించి తెలుసుకుందాం. జెరూసలేంలో ఒక పెద్ద శిలపై సులేమాన్ అలైహిస్సలాం ఒక అందమైన ఆరాధన ఆలయాన్ని నిర్మించారు. దేవుణ్ణి ఆరాధించడానికి ఒక ఆలయాన్ని నిర్మించారు. ప్రజలు దైవాన్ని ఆరాధించడానికి వచ్చేలా ఈ ఆరాధన ఆలయాన్ని కట్టారు. నేడు దీనిని మసీదుల్ అక్సా అంటారు. ఇప్పటికీ ఉంది అది మసీదు, జెరూసలేం మసీదుల్ అక్సా జెరూసలేంలో ఉంది ఇది. లేదా మసీదుల్ కుద్స్ అని, లేదా డోమ్ ఆఫ్ రాక్ అంటారు అని పిలుస్తున్నారు. ఇక్కడ నుంచి సులేమాన్ అలైహిస్సలాం వెంట పెద్ద సంఖ్యలో అనుచరులు మక్కాలోని పవిత్ర గృహానికి యాత్రకు బయలుదేరారు. ఈ మక్కా యాత్ర యేసుగారు రాకముందే ఉంది. ఇప్పుడు మక్కా మదీనా యాత్ర ముస్లింలు ఏదైతే చేస్తున్నారో ప్రతి ప్రవక్త అక్కడికి వెళ్ళి రావాలని దైవ ఆదేశం ఉంది. ఎందుకు ఏంటనే తర్వాత వివరాలు తెలుసుకుందాం. పెద్ద సంఖ్యలో అనుచరులు మక్కాలోని పవిత్ర గృహానికి యాత్రకు బయలుదేరారు. ఏది? సులైమాన్ అలైహిస్సలాం కాలంలో. వారు తమ హజ్ యాత్ర పూర్తి చేసుకొని అక్కడి నుంచి యమన్ దేశానికి బయలుదేరారు. యమన్ చేరుకొని సనా పట్టణానికి వచ్చారు. ఇక్కడ తెలివిగా పట్టణాల్లో నీటిపారుదల సదుపాయాన్ని ఏర్పాటు చేసిన పద్ధతిని చూసి ఆయన చాలా ప్రభావితులయ్యారు. తన రాజ్యంలో కూడా అలాంటి నీటిపారుదల సదుపాయం ఏర్పాటు చేయాలని భావించారు. కానీ తన రాజ్యంలో అందుకు అవసరమైన నీటి వనరులు లేవు. ఆయన వెంటనే హూపో పక్షి కోసం కబురు పంపారు. హూపో పక్షి అంటే ఎక్కడ నీళ్ళు ఉంటాయో అక్కడ ఉంటుంది ఆ పక్షి.
కబురు పంపారు. ఆ పక్షి భూగర్భంలో జలవనరుల్ని పసిగట్టగలదు. ఆ పక్షి భూమిలో ఎక్కడ నీళ్ళు ఉంటాయో అక్కడ దాన్ని పసిగట్టిద్దట నీళ్ళని. ఆయన హూపో పక్షి కోసం 4 చెరుగుల సందేశాలు పంపారు. కానీ ఆ పక్షి ఎక్కడా లేదు. ఆయన కోపంగా ఆ పక్షి కనుక సరియైన కారణం లేకుండా కాన్ రాకుండా పోతే దానికి గైర్హాజరైతే దాన్ని నేను కఠినంగా శిక్షిస్తానని అన్నారు. ఇక షిబా రాణి బిల్కిస్ రాణి, ఈ సులేమాన్ రాజ్యం కంటే పక్కన రాజ్యం బిల్కిస్ రాణి పరిపాలిస్తుంది. ఆమె గురించి కూడా తెలుసుకుందాం. బిల్కిస్ రాణి గురించి, ఆమె పంపిన కానుకల గురించి, సులేమాన్ అలైహిస్సలాం జిన్నాతుల యొక్క పోటీ, సబా రాణి ఆ బిల్కిస్ రాణి సులేమాన్ దర్బార్కి రావటం, ఇవన్నీ కూడా అశ్వప్రేమికుడు సులేమాన్ రాజు, ఈయన ప్రవక్త కూడా. ఆ తర్వాత ఆయన మరణం గురించి మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. ఓకే అండి, అందరం బాగుండాలని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ, ప్రతి ఇల్లు ఆయురారోగ్యాలతో ఉండేలా అనుగ్రహించమని, జ్ఞానంతో సుఖ సంతోషాలతో ఉండేలా అనుగ్రహించమని, అల్లిపురంలో ప్రతి ఇల్లు బాగుండాలని ఇంత శుభోదయాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి తెలివితేటలు ఇచ్చాడు దేవుడు, జ్ఞానం ఇచ్చాడు దేవుడు. ఆ జ్ఞానాన్ని ఉపయోగించాలి. ఏ పనిలో ముందు ఉపయోగించాలి? ఖమ్మం బైరాటంలో, మరి రోజు 500, 400, 300, 1000 రూపాయలు సంపాదించడంలో, ఈ పనుల్లో జ్ఞానం ఉపయోగించుకుంటూనే అసలు మనం ఎవరు మానవులు, ఎవరు మనని భూలోకానికి పంపించారు? దైవం. దైవం అంటే అసలు ఎవరు? ఆయన ఎలా గుర్తించాలి? మనం నిజంగా దేవుడికే భక్తి చేస్తున్నామా? దేవుడు కాని వాళ్ళకు కూడా భక్తి చేస్తున్నామా? మనం నిజంగా దేవుడినే దేవుడు అంటున్నామా? దేవుడు కాని వాళ్ళని కూడా దేవుడు అంటున్నామా? గురువుల్ని, యుగ పురుషులను కూడా దేవుడితో సమానంగా భావిస్తున్నామా? మనకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, మనకు కొన్ని హక్కులు ఉన్నాయి. ఆ బాధ్యతల్ని విస్మరించామా? మన హక్కుని, అంటే దేవుడికి కొన్ని హక్కులు ఉన్నాయి భూమి మీద. ఎందుకంటే మీ ఇంటి మీద మీకు హక్కు ఉన్నట్టు భూమి మీద మన మీద దేవుడికి హక్కు ఉంది. ఎందుకంటే ఆయనే పుట్టించాడు, ఆయనే పెద్ద చేశాడు, ఆయనే పెంచి పోషిస్తున్నాడు, ఆయనే మరణమిస్తున్నాడు. కాబట్టి దేవుడి హక్కుని ఏమైనా కొల్లగొడుతున్నామా, అగౌరవపరుస్తున్నామా దేవుడి హక్కుని అనేది జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని, అలాంటి అనుగ్రహాన్ని అందరం ఐకమత్యంగా, హిందూ సోదరులైనా, క్రైస్తవ సోదరులైనా, ముస్లింలైనా అందరం కూడా అన్నదమ్ముల ఐకమత్యంగా కలిసి ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటూ, అలాగే మనమే కాదు, ఈ ఊరి నుంచి ఎంతమంది ఆడపడుచులైతే ఇతర ఊళ్ళకి కోడళ్ళగా వెళ్ళారో వాళ్ళు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, వారు కూడా వారి కుటుంబాలు కూడా మరి సిరి సంపదలతో ఉండాలని, వారికి కూడా భూలోకంలో మనశ్శాంతి, మానసిక ప్రశాంతత, మరి అలాగే స్వర్గంలో ఉన్నతమైన స్థానం వారికి మనకి అందరికీ ప్రసాదించమని ఆ దైవాన్ని ఇంత శుభోదయన ప్రార్థిస్తూ కోరుకుంటూ ఆమీన్. తదాస్తు. జై హింద్.